హైదరాబాద్ శివారులో తన ఇంట్లో ఉన్న దానిమ్మ పండు తెంపినందుకు పద్నాలుగేళ్ల దళిత బాలుణ్ణి ఓ వ్యక్తి కట్టేసి కొట్టినట్లు పోలీసులు తెలిపారు. ఈ సంఘటన జూన్ ఇరవై రెండున షాబాద్ మండలం కేసారం గ్రామంలో జరిగింది. ఎస్సీ కమ్యూనిటీకి చెందిన బాధితుడు చెట్టుకు దానిమ్మ పండు కోసేందుకు ఇంటికి కాంపౌండ్ వాల్ని ఎక్కినట్లు వారు చెప్పారు. ఇంటి యజమాని అయిన రిటైర్డ్ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు దొంగతనానికి వచ్చిన ఆ బాలుని పట్టుకుని అతని చేతులు కాళ్లు తాడుతో కట్టేసి కొట్టినట్లు వారు తెలిపారు. బాలుడు నేలపై పడుకున్నట్లు చూపుతున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జూన్ ఇరవై నాలుగున బాధితురాలు తల్లి చేసిన ఫిర్యాదు ఆధారంగా ఐపీసీ సెక్షన్లు మూడు వందల నలభై రెండు, మూడు వందల ఇరవై నాలుగు బాల న్యాయ చట్టంలోని సంబంధిత సెక్షన్లు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు కింద ఆ వ్యక్తి అతని కుమారునిపై కేసు నమోదు చేశారు. ఫిర్యాది ఆ సంఘటనా స్థలానికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి అతని కుమారుడు ఆమెను దుర్భాషలాడారని ఆరోపించింది. ఈ కేసులో తదుపరి విచారణ కొనసాగుతోంది.